మూడవ రోజు అమ్మవారు శారదాదేవిగా దర్శనం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం బనగానపల్లి. దేవీ శరన్నవరాత్రుల మహోత్సవ శుభ సందర్భంగా బనగానపల్లి కొండపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మూడో రోజు అమ్మవారు శారదాదేవిగా దర్శనమిచ్చారు. Arya Vysya Sangham ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమార్చన, వేద పారాయణం మరియు పవళింపు సేవలతో ఘనంగా వేడుకలు నిర్వహించబడ్డాయి. అనంతరం విశిష్టులు సన్మానాలు చేయగా అమ్మవారి చీరలు మరియు పూలదండల వేలం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు భారీగా పాల్గొన్నారు.
చీర సమర్పిస్తున్నారు. తర్వాత మానవ సచిన్ బాబు, శ్రీమతి సూర్య కళావతి, ఆకారపు శ్రవణ్ కుమార్, శ్రీమతి మౌనిక, వంగవారి రవీంద్ర, శ్రీమతి స్వర్ణలత, శ్రీ మోనా లక్ష్మీనారాయణ. జై వాసవి. మన మినిస్టర్ గారు ఫరూక్ సమక్షంలో తర్వాత విధంగా అవార్డు రావడం, అందులో మన ఆరోగ్య గృహంలో మనం జన్మించడం, ఈ విధంగా మన అమావాస్యలో దసరా ఉత్సవాల్లో ఈ విధంగా కార్యక్రమం చాలా అదృష్టము. కాబట్టి అందరూ ఒకసారి బాగా ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేయండి అమ్మా.
ఏం చెప్పాలి అర్థం కావట్లేదా? ఈ అవార్డు వచ్చిన నాకు నన్ను గుర్తించి సన్మానం చేసిన ఆర్య సంఘం పెద్దలందరికీ నా కృతజ్ఞతలు, నా నమస్తలు అండి. ఇంకో విషయము, నేను ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనకు గుడికి వచ్చే దారిలోనే పనిచేస్తున్నాను, ఎంపీపీఎస్ కొండపేట స్కూల్లో. దీనికి మన నల్లగట్ల శివయ్యన్న సన్నిధి ఫౌండేషన్ గారు మేము అడిగిన వెంటనే మా పాఠశాలకు వాసవి సేవా సమితి వారి నుంచి వాళ్ళు మాకు ఒక గేట్ను బహుకరించినారు. వారికి సభాపక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను అండి.
ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఐవీఆర్ అచీవర్ గాను, మండల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మండల్ మెమరీ కిట్ గాను, కలామ్స్ వరల్డ్ రికార్డులో extra ordinary grasping senior genius kid గా మరియు నోబుల్ వరల్డ్ రికార్డ్స్ లో యంగెస్ట్ మల్టీ టాలెంటెడ్ జీనియస్ Exceptional grasping power recording సాధించడమే కాకుండా నోబెల్ రికార్డ్స్ లో కూడా రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. ఇది మన బనగానపల్లె వాసిగా మనం అందరం గర్వించదగ్గ విషయం. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ నాన్నమ్మకు అందరికీ చిరు సన్మానం చేస్తున్నాము. అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాము. ఈ అబ్బాయిని బాగా ఆశీర్వదించి ఇప్పటికే ఇట్లా ఇది రికార్డు సాధించినాడు, ఇంకా రాను రాను భవిష్యత్తులో ఇంకా ఎక్కువ బాగా రికార్డు సాధించాలా, మన బనగానపల్లెకు పేరు తేవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి. అందరూ ఒకసారిగా మంచిగా బాగా ఆశీర్వదించి క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి. ఈ అబ్బాయి రీసైకిల్ ఆర్టిస్టు ప్లస్ రైటర్ రా అబ్బాయి కింద వేస్టేజ్లో తను తయారు చేసిన రీసైకిల్ ఆర్ట్స్కు ఇండియా, ఆసియా 2 టైమ్స్ ఇంటర్నేషనల్ బుకింగ్లో రికార్డు సృష్టించడం జరిగింది. రైటింగ్స్లో కూడా జరగబోయే మనం దాంట్లో కూడా కంట్రీ గురించి, తర్వాత సొసైటీ గురించి, సోల్జర్స్ గురించి చాలా రకాలుగా అన్ని రైటింగ్స్ కూడా రాస్తున్నాడు అబ్బాయి. అన్ని దాంట్లో మన రికార్డ్స్ సాధించడం జరిగింది. తర్వాత ఈ కర్నూలులో టీజీ వెంకటేష్ ఆధ్వర్యంలో అక్కడ కూడా టీజీ భరత్ గారి సమక్షంలో కూడా ఈ అబ్బాయిని సత్కరించడం జరిగింది. ఇటువంటి అబ్బాయి మన బనగానపల్లిలో ఉండడం, మన ఆర్య సంఘంలో ఇక్కడ ఉండడం చాలా అదృష్టము. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలా. విజయవాడలో జరిగిన కాంపిటీషన్లో కూడా అబ్బాయి సక్సెస్ గా.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఈ దేవీ శరన్నవరాత్రుల సమయంలో వాసవి కుటుంబ సభ్యుల సమక్షంలో, అమ్మవారి సమక్షంలో ఈ రోజు ఈ విధంగా సన్మానం అందుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాకంటే కూడా మా అమ్మ ఇంకా ఎక్కువ హ్యాపీ అవుతారు అనుకుంటే నాకు తెలిసి. మరొక మారు ఆల్రెడీ ఇంతకుముందు సన్మానం చేశారు, కానీ ఈరోజు దసరా పండుగ సమయంలో ఇంకొకసారి ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా రికార్డ్స్ సాధిస్తాను, ఇంకా ఏదైనా చేయడానికి మీ అందరి సపోర్ట్, బ్లెస్సింగ్స్ అనేవి నాకు కావాలి. ఖచ్చితంగా ఇంకా చేయగలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
మూడవ రోజు అలంకారం, శారదాదేవి అలంకారం. శారదాదేవి పుస్తకం పట్టుకొని వీణ పట్టుకొని ఉంటుంది. సరస్వతి అమ్మవారు ఎలా ఉంటుందమ్మా? అక్కడ చూడకండి, అక్కడ పట్టుకోలేదు, అక్కడ వేదమాత పట్టుకుంది. సరస్వతి మాత ఎట్లుంటుంది? వీణ పట్టుకొని పుస్తకం పట్టుకొని ఉంటుంది. కానీ సరస్వతి అమ్మవారికి శారదా అమ్మవారికి తేడా ఏమిటి? అమ్మవారు పలక మీద రాయడానికి అక్షరాన్ని ఇస్తాది, శారదామాత నోట్లో నుంచి పలికిస్తాది. నాకు పలకిస్తేనే తేనె చినుకులు కురిపిస్తాను అంటే అమ్మ దగ్గర తల వంచి చదివితేనే శారదా అమ్మవారు జ్ఞానం ఇస్తాది. సరస్వతి అమ్మవారు చదివిస్తాది, శారదా అమ్మవారు జ్ఞానం ఇస్తాది. జ్ఞానానికి చదువుకు తేడా. చదువులన్నీ కూడా పేరెంట్స్ మీద, అంటే PARENTS కాదు, PAYRENTS. డబ్బు చెల్లిస్తున్నారు, రెంట్ ఇస్తున్నారు అంతే. కానీ పిల్లవాడు ఏమి నేర్చుకుంటున్నాడు అనేటువంటిది ఎవరు గమనించలే మా తల్లిదండ్రుల నుంచి కూడా. ఎందుకంటే అందరూ హాస్టల్కి వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు టైంలో అయితే పిల్లవాళ్ళు సాయంకాలానికి ఇంటికి వచ్చేటువంటి వారు, వాళ్ళకు ఏం హోంవర్క్ ఇచ్చినారు, పిల్లలతో పాటు చదువులు కూడా చదివేవారు, తల్లులు కూడా చదివేటువంటి వారు. వాళ్ళు కూడా మా అమ్మ నాకు చదివిస్తూనే సంతకం నేర్చుకుంది. కాబట్టి అప్పటి కాలం పేరెంట్స్ వేరు, ఇప్పటి కాలం పేరెంట్స్. ఇప్పుడు ఓన్లీ నీకు అక్కడ ఉండతే నీ చదువుతో నీ జ్ఞానంతో పని లేదు. విద్య దదాతి వినయం అంటే విద్య ద్వారా విద్య. ఇప్పుడు స్వామివారు చెప్పారు, శారదా అమ్మవారు ఎవరయ్యా?
శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. మన బనగానపల్లి పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాలయంలో శరన్నవరాత్రుల్లో మూడవ రోజు భాగంగా నవదుర్గల్లో మూడవ దుర్గ అయినటువంటి శారదాదేవి అలంకారాన్ని ఈరోజు మనం చక్కగా చేసుకుని అక్కడ వేంచేపు చేసి ఉన్నాం. అందరూ అమ్మవారిని ఒకసారి చూసి నమస్కారం చేసుకోండమ్మా. అమ్మవారు అహంకారానికి ప్రతిరూపం అన్నమాట. అంటే ఈ నవరాత్రుల్లో మనం ఇంకోటి గమనించాల్సింది ఏమంటే, ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుణాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ ఒక 9 గుణాలను మనం విడిచిపెట్టామనుకో, సత్వగుణ రజో తమ గుణాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుణంగా మనం విడిచిపెట్టి లాస్ట్ అంటే దసరా రోజు పండుగ రోజు అమ్మవారిని పూర్తి అంతఃకరణ శుద్ధితో అమ్మవారికి మనల్ని మనం అర్పించుకున్నట్టుగా భావించుకొని ధర్మంగా ఉండేటట్టుగా మనం భావించుకొని అమ్మవారికి మనం అర్పించుకుంటాం అన్నమాట. అలా ఈరోజు అమ్మవారు వచ్చేసి అహంకారానికి ప్రతిరూపం. అహంకారం ఎందుకంటే
మన వాసవాంబకు శుభమంగళమని పాడరే మన కన్యకా.
నెక్స్ట్ వేరే
రంగా మాయమ్మ కావేటి రంగరంగా రంగరంగా ఓయమ్మ కావేటి రంగరంగా గా.
గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ జయ మృత్యుంజయ జయ పరమేశ్వర మంగళ శుభచరణ.
సంగంపాడ 1000 రూపాయలు. షాపింగ్ మాల్ రవికుమార్ 1500. గుండా రవికుమార్ అందించిన తోమాల వివిధ రకాల పూలదండలు అన్ని రకాల దండిగా ఉన్నాయమ్మా. ఇటువంటి పరిస్థితుల్లో అసలు చాలా దివ్యంగా కట్టినారు. చాలా మన ఇంటికి పోతే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి 1800 ఎస్ఎస్ఎం 1800. అమ్మా వేరే ఊర్లో నా 10 ఏదో విధంగా మన గుడి పురోగతిని తోడ్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాము, వేరే ఉద్దేశం లేదు. కాబట్టి అందరూ పాల్గొనాలని మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాను. మరోసారి దసరా నవరాత్రుల్లో మా ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది, బాగుంటుంది. కాబట్టి ఆలోచన చేయండి, ముందుకు రండి. 1800 రెండోసారి 3 సార్లు ఇక ఈ చీర కట్టడం జరిగింది. ఆ చీర ఇప్పుడు అందరూ మన మహిళా మండలి సోదరులంతా చూస్తే చాలా బాగుంది. మొదటి రోజు అమ్మవారికి అలంకరించిన చీర 2000 రూపాయలు. సంగంపాట 2000, గుడ్డ రవికుమార్ 3000. మా మొట్టమొదటి రోజు అమ్మవారి శరత్ కుమార్, శరత్ కుమార్,
లైట్ వెయిట్ శారీ, చాలా అప్డేట్ శారీ.
భట్టు శరత్ చంద్రకుమార్ 500, చంద్రకుమార్ 500 3 సార్లు. గుడ్డ రవికుమార్ చాలా చాలా మన ఇంటికి వస్తే చాలా మంచిదమ్మా.
మంగళవారం రోజు అమ్మవారి ముస్తాబైన ఈ పసుపు చీర అండి.
4000 తాళంగి సుబ్రహ్మణ్యం 1.5 4000 4000 3 సార్లు. మేడం రాజేష్ అమ్మ సుబ్బమ్మ 4000. మేడం సుబ్బమ్మ అమ్మ 3,000 అలంకరించిన దసరా నవరాత్రులు 500. బస్సు కృష్ణమూర్తి, బస్సు కృష్ణమూర్తి 4600. బస్సు కృష్ణమూర్తి 4600, 4800 200 సారి 4800 3 సార్లు.
4000 ఒకటోసారి. అమ్మ లాస్ట్ ఇయరే ఈరోజు కనీసం అంటే 8000 పోవాలా మా దృష్టిలో. ఒకటోసారి లేడీస్ ఉంది. 65. అమ్మ 65.